హాయ్ అండి, welcome back to our channel Aridambali recipe అండి. ముందుగా అయితే మనం గిన్నెలో బెల్లం అనేది వేసుకొని నీళ్ళని పోసుకొని కాసేపు మరగనివ్వాలి. మరిగిన దాంట్లో కొబ్బరి ముక్కలు అనేది వేసుకొని ఇంకో దాంట్లో ఇంకో గిన్నెలో కొంచెం వరిపిండి అనేది వేసుకొని నీళ్ళలాగా వేసుకొని కొంచెం పల్చగా కలుపుకొని మనం మరిగిన దాంట్లో కొబ్బరి ముక్కలు వాటర్లో కలుపుకోవడం అంతేనండి. ఆరిదంబలు అయితే తిక్కిగా మనకైతే ఉడికిపోతుంది అనమాట. కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనకి తిక్కిగా అయితే రెడీ అయిపోతుంది అట్లా అంబల్లాగా. సో చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ అనేది. ఆరిదంబలి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా ఉందో ఏంటో చూద్దామా. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉందనమాట. నేనైతే ఎప్పుడు నాకు చాలా ఇష్టం ఈ రెసిపీ అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.